నమస్తే, welcome to Bell TV, voice of voiceless. నిన్న జరిగినటువంటి శాసనసభ సమావేశాలు హాట్ గా వేడివేడిగా జరిగాయి. మనము తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొలిసారిగా ఒక యుద్ధం జరిగినట్టు జరిగింది. అనేకమైనటువంటి అంశాల చర్చకు రావడం జరిగింది. ఇటు అధికార పక్షం, ప్రతిపక్షం కూడా ఒకరిపై ఒకరు విసురుకున్నారు. అనేకమైనటువంటి సుదీర్ఘమైనటువంటి చర్చ అయితే మనం చూసాము తెలంగాణలో. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మూడో అసెంబ్లీ ఏర్పడినటువంటి ప్రభుత్వము, మూడోసారి ఏర్పడినటువంటి ప్రభుత్వంలో ఒక కొత్తదనాన్ని చూసినట్టు స్పష్టంగా కనిపిస్తా ఉంది. నిజమైనటువంటి ప్రతిపక్షం పార్టీలోనే ఉండాలి. పోరాటాలకు మేము సిద్ధమంటూ పోరాటాలతోటి తెలంగాణ కోసమే పుట్టినటువంటి బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంగా ఉండటం, congress party అధికారంలో ఉండడం ఇప్పుడు ఒక యుద్ధంలా తమ తమ వాదనలు వినిపిస్తూ ఆకట్టుకుంది అసెంబ్లీ అని చెప్పొచ్చు. అందులో ప్రధానమైనటువంటి అంశాలను మనం ఒకసారి చూద్దాం. విద్యుత్ పై విచారణ, ఛత్తీస్గఢ్ నుంచి కరెంటు కొనుగోలు, కొత్త విద్యుత్ కేంద్రాల నిర్మాణంపై జ్యుడిషియల్ ఎంక్వైరీకి సిద్ధమంటూ కూడా revanth reddy అన్నారు. విద్యుత్తుకు సంబంధించినటువంటి కొనుగోలులో అనేకమైనటువంటి అవకతవకలు జరిగాయి. కేసీఆర్ ప్రభుత్వము అనేకమైనటువంటి అవినీతికి పాల్పడింది అనేది ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేయడం జరిగింది. డిపార్ట్మెంట్ ప్రధానంగా విద్యుత్ తీసుకోవడం జరిగింది. ఎన్నికల్లో కూడా విద్యుత్ పైనే ఎక్కువగా ఎన్నికల వాగ్దానాలు, కాంగ్రెస్ ఉంటే వస్తే కరెంటు ఉండదు అంటూ కేసీఆర్ పదే పదే ప్రతి బహిరంగ సభలో చెప్పినటువంటి అంశము. అదే ఇప్పుడు విద్యుత్తునే వీళ్ళు ప్రధానంగా తీసుకొని విద్యుత్ అనేది 24 గంటలు ఎప్పుడు కూడా ఇవ్వలేదు బీఆర్ఎస్ ప్రభుత్వము. కానీ అనేకమైనటువంటి కొనుగోళ్లతో అనేకమైనటువంటి అప్పులు తీసుకొచ్చి విద్యుత్తును నడిపించారు అనేది కాంగ్రెస్ వాదిస్తా ఉంటే అటువంటి పరిస్థితి ఏం లేదు. విద్యుత్తు అనేకమైనటువంటి ఖర్చులు చేసి అప్పులు తెచ్చినప్పటికీ దాని యొక్క ఆస్తులను పెంచామంటూ బీఆర్ఎస్ అంటుంది. దానికి సంబంధించినటువంటి చర్చనే సుదీర్ఘంగా జరిగింది నిన్నటి అసెంబ్లీలో. దానిపైన వాగ్వివాదాలు అయితే జోరుగా జరిగాయి. ఒకరిపై ఒకరు తీవ్రమైనటువంటి విమర్శలు కూడా చేసుకున్నటువంటి పరిస్థితి అయితే మనం చూశాం. లాగ్ బుక్స్ మాయంపై నిజ నిర్ధారణ కోసం అఖిలపక్షం అసెంబ్లీలో ప్రకటించిన ముఖ్యమంత్రి revanth reddy. ఇక విద్యుత్తుపై కొనుగోలు అంశం పైన అనేకమైనటువంటి విద్యుత్ సంస్థల నిర్మాణం పైన శ్వేతపత్రం కూడా విడుదల చేయడం జరిగింది ప్రభుత్వము. వాటిపైన న్యాయ విచారణ చేయడానికి కూడా సిద్ధపడతా ఉంది. అందుకు ధీటుగా బీఆర్ఎస్ కూడా సిట్టింగ్ జడ్జితో విచారణ చేయాలని డిమాండ్ చేయడం జరిగింది. మాజీ మంత్రి, విద్యుత్ శాఖ మాజీ మంత్రి అయినటువంటి జగదీశ్వర్ రెడ్డి తీవ్రమైనటువంటి పదజాలంతో ఈ విద్యుత్ సంబంధించినటువంటి అంశం వచ్చింది. రాష్ట్రంలోని యాదాద్రి, భద్రాద్రి విద్యుత్ కేంద్రాల నిర్మాణం, ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోలుకు సంబంధించినటువంటి మునుపటి భారత ప్రభుత్వం చేసుకున్న ఒప్పందంపై న్యాయ విచారణ, జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయిస్తాం అని ముఖ్యమంత్రి revanth reddy ప్రకటించారు. అసెంబ్లీ సమావేశాల సందర్భంగా గురువారం నాటి సభలో రాష్ట్ర విద్యుత్ పరిస్థితిపై ప్రభుత్వం శ్వేతపత్రాన్ని ప్రవేశపెట్టి లఘు చర్చను చేపట్టింది. సీఎం మాట్లాడుతూ ఛత్తీస్గఢ్ ప్రభుత్వంతో చేసుకున్నటువంటి ఒప్పందంతో పాటు Bhadradri power plant, Yadadri thermal విద్యుత్ కేంద్ర నిర్మాణము వ్యయంపై న్యాయ విచారణ చేయిస్తాం. ప్రతిపక్ష పార్టీ కూడా న్యాయ విచారణ కోరుకోవడంతో ఆ ప్రకారమే చర్యలు తీసుకుంటాం. ఇందుకు సంబంధించినటువంటి చర్యలు ఉప ముఖ్యమంత్రి, విద్యుత్ శాఖ మంత్రి భట్టి విక్రమార్క చేపడతారు. రాష్ట్రంలో కాలిపోయినటువంటి ట్రాన్స్ఫార్మర్లు, మోటార్లు, రైతుల ఆత్మహత్యలపైన విచారణ చేయిస్తామంటూ ఘాటైన వ్యాఖ్యలు చేయడం జరిగింది revanth reddy. దీనికి కౌంటర్ గా నిరంతరం మేము ఇచ్చామంటూ అంటా ఉన్నారు. నిరంతరం కరెంట్ ఇచ్చాం, ఆస్తులు సమకూర్చామంటూ జగదీశ్వర్ రెడ్డి అంటున్నారు. చర్చలు విద్యుత్ పైన చర్చ సుదీర్ఘమైనటువంటి చర్చ జరిగింది. అనేకమైనటువంటి కొనుగోలులో అవకతవకలు జరిగాయి అనేది, ఒప్పందాలలో అవకతవకలు, ఛత్తీస్గఢ్ కు సంబంధించినటువంటి అంశంలో అవకతవకలు, అవినీతికి పాల్పడింది భారత ప్రభుత్వం అంటూ ధ్వజమెత్తారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు.